Hi అందరికీ, అందరికీ welcome to the live. అందరూ ఏం చేస్తున్నారు? తిన్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎవరు రాలేదు, 1 మినిట్ అవుతుంది.
బా, 4 అవర్స్ 4 మినిట్స్ అవుతుందబ్బా, ఎవరు రావట్లేదు లైవ్లోకి. వచ్చిన వాళ్ళందరూ లైవ్లో లైక్ చేయండి అబ్బా. చాలా రోజులు అయింది లైవ్ పెట్టి. చిన్ని హాయ్. హాయ్ అండి, వన్ లైక్ నేను చేశాను, thank you so much. అలా లైక్ చేయండి అబ్బా. లైవ్లోకి వచ్చిన వాళ్ళు thank you so much అండి. పేరు చదవట్లేదు, ప్రాబ్లం అనుకోవద్దు. తెలుగులో కామెంట్ చేయండి, ఓకేనా? తెలుగులో కామెంట్ చేస్తే డెఫినెట్లీ చెప్తాను. Hi, thank you, thank you so much.
లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి అబ్బా. 5 మినిట్స్ అవుతుంది, ఎవరు రాలేదు. కామెంట్ తెలుగులో పెట్టడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంగ్లీష్లో అయితే కొంచెం మనకి ఇంగ్లీష్ రాదు, కొంచెం ఏం లేదు, ఇంగ్లీష్ రాదు. తెలుగులో కామెంట్ చేస్తే చెప్పడానికి ట్రయల్ అవుతుంది. ఓకే, చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంగ్లీష్ తెలుగులో పెట్టండి. Thank you so much అండి, thank you so much కాంప్లిమెంట్కి. Present అయితే తెలుగులో పెట్టండి. సింబల్స్కి మీనింగ్ ఏమిటి?